హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? చాలా కాలమైంది కదా మీకు జ్యోతి ఆంటీ చీరలు చూపించి. సరే, ఈ చీరలన్నీ కూడానమ్మా మన JEJIS VLOGS అని ఒక వాట్సాప్ గ్రూప్ ఉందని చెప్పాను కదా, కింద లింక్ పెడతాను, మీకు కావాలంటే జాయిన్ అవ్వండి. నచ్చితే కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే క్విట్ చేయండి తల్లి. సరే, ఆ JEJIS VLOGSలో ఉన్న కస్టమర్ ఒక ఆవిడ పెళ్ళికని చెప్పేసి మంగళగిరి పెట్టుబడి చీరలు తెప్పించుకున్నారమ్మా. ఎక్కువ చీరలు వచ్చినాయి కదా, సరే మీకు ఒకసారి చూపించేద్దాము, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు అన్నదానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. రండి చూసేయండి ఈ మంగళగిరి శారీస్ అన్నీ. ఈ కస్టమరు యూఎస్లో ఉంటారమ్మా, అందుకని ఇన్ని చీరలు ఒకటేసారి పంపిస్తున్నాను అనమాట. అన్నీ విప్పలేనమ్మా, ఎందుకంటే పెట్టుబడి చీరలు కదా. కలర్స్ చెప్తానే, నాకు తెలిసినంత వరకు జ్యోతి అంటే కలర్స్ చెప్తాను పూర్తి. ఈ చీరలన్నీ కూడానమ్మా 2900 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తాయమ్మా. ఈ చీర వచ్చేసి బాటిల్ గ్రీన్కి మెరూన్ కలర్ పళ్ళు వచ్చింది, అలాగే మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కాకపోతే ఈ చీరలు మీకు డెలివరీ అవ్వాలంటే, ఏ చీర అయినా నచ్చిన తర్వాత మీకు నేను డెలివరీ చేయాలంటే 1 వీక్ టైం అమ్మ, అంటే 1 వర్కింగ్ డేస్ టైం. నేను ఆర్డర్ పెట్టాలి కదమ్మా ఈ చీరలన్నీ, ఇవన్నీ ఆర్డర్ పెట్టిన చీరలు వాళ్ళకి పోస్ట్ చేస్తున్నాను ఎస్, అందుకని కొంచెం టైం పడుతుంది, సరేనా? ఈ చీర వచ్చేసి 2900 ప్లస్ షిప్పింగ్. చూసారా ఎంత రిచ్గా ఉందో శారీ, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందమ్మా. దూరానికైతే అలా చూడగానే ఈ చీర కట్టుకున్న వాళ్ళు అబ్బా అనిపించేటట్టుగా ఉంటారు అమ్మ. ఈ షేడ్స్ అన్నీ కూడా లైట్ కలర్లో చాలా రిచ్గా కనిపిస్తున్నాయి అమ్మ. ఈ కలర్ నేను ఏంటన్నా చెప్పలేను. లవెండర్లో రకరకాల షేడ్స్ ఉంటాయి కదా, వాటిలో ఇది ఒక షేడ్ అయ్యి ఉండొచ్చు. పళ్ళు, బ్లౌజు, అలాగే చీర అంతా కూడా ఇలా ఉంది. ఈ చీరలన్నీ కూడా 2900 ప్లస్ షిప్పింగ్. ఇప్పుడు మనం చూసిన రెండు చీరలు డబల్ కలర్స్ వచ్చినాయి కదమ్మా, పళ్ళు ఒకటి బాడీ ఒకటి, కానీ ఇది సింగిల్ కలర్. చూడండి ఎంత అందంగా ఉందో, కాఫీ కలర్ అంటారు, కానీ చాలా బాగుంది.
కాఫీ కలరా?
నాకు ఇటువరకు ఇటువంటి చీర ఉండేదమ్మా, నా పెళ్లి చీర. లావెండర్లోనే ఇంకొక షేడు సీ బ్లూ అమ్మ ఈ శారీ. కాకపోతే గాజు వన్న రంగులోనే ఒక షేడ్ కూడానమ్మా. ఇది మంచి బ్లూ కలర్, అందంగా ఉంది, రాయల్ బ్లూ. అలాగే పింక్ గ్రీన్లో ఒక షేడ్, సీ గ్రీన్ అందంగా ఉంది. సీ గ్రీన్ టమాటా పింక్ అంటారు కదా అది. పింక్లో ఒక షేడ్ అమ్మ, గ్రీన్ కలర్. చూడండి ఎంత అందంగా ఉందో. పళ్ళు బార్డర్ ఇలా ఉంది. కలర్ వేరియేషన్ దగ్గర దగ్గరగా ఉన్నాయి ఈ కలర్స్ అన్నీ కూడాను. ఇది ఒక కలర్ అమ్మ, ఈ కలర్ నిజంగా తెలీదు, చీర అయితే బాగుంది. పిస్తా గ్రీన్లో ఇది ఒక షేడ్ అమ్మ. ఇది మా గుణ కూడా చెప్తాను ఆనియన్ పింక్ అని.
కాదా?
అవునమ్మా, ఆనియన్ పింక్లోను కొంచెం థిక్, ఇది ఒక షేడ్.
థిక్.
నా ఫ్రెండ్స్ కొంతమంది అయితే భలే చెప్తారమ్మా, ప్రతి దానికి నిజంగా ఒక కలర్ పేరు ఉంటుంది, ఆ కలర్స్ అన్నీ కూడా వాళ్ళు చాలా బాగా చెప్పగలరు. సీ గ్రీన్లోనే ఒక షేడ్ అమ్మ, ఎల్లో కలర్, నాకు ఇష్టమైన ఎల్లో కలర్ శారీ.
ఇవన్నీ కూడా మనం పోస్ట్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ చీరలు నచ్చితే, మీకు ఈ చీరలు ఏమైనా కూడా నచ్చితే మీరు గుణకు ఫోన్ చేయండి, తను మిమ్మల్ని గైడ్ చేస్తుంది తల్లి. సరేనా? నచ్చినాయా మరి ఈ చీరలు? వాళ్ళ పెళ్ళికి పెట్టే చీరలు బాగున్నాయి కదా, చక్కగా ఉన్నాయి. పట్టుకుంటే కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. మీకు గనక నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి, లేదా చూసి ఎంజాయ్ చేసేయండి. Thank you so much. ఇంకొకటి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ మనది JEJIS VLOGSది లింక్ ఉంటుంది, జాయిన్ అయ్యి చూడండి అమ్మ. రోజుకి ఒకటేసారి పోస్ట్ చేస్తాము, అలానే ప్రతిసార్లు టిక్ టిక్ మని మాత్రాదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఏ రోజులో ఏదో ఒక టైంలో, అంటే మాకు కొంచెం ఖాళీ దొరికినప్పుడు పోస్ట్ చేస్తాం. సరేనా? Thank you so much.